ఎల్లాంక చూసింటే అంత పిచ్చి పిచ్చి ఉండేది. నా కెమెరాతో వీడియో తీసిన ఆల్రెడీ నా కెమెరా ఏంటని చూడండి. ఇది నా ఫోను, సామ్సంగ్ ఫోన్ నేను వాడేది. నా మైకు చూపి, నా మైకు, నా ఫోను, నా స్టాండు. ఇప్పుడు మా ఆయన ఫోను, మా ఆయన ఫోన్తో తీస్తున్నాడు వీడియో. మా ఆయన ఫోన్తో ఎందుకు తీపించుకుంటున్నా అంటే న్యాచురల్గా రావాలా వీడియో. నా దాంట్లో ఏందో కొంచెం వైట్గా వస్తా నేను. ఇది నా న్యాచురల్ కలర్, న్యాచురల్ వీడియో. బాగుందా? ఇంకేంటి, ఏం చేసుకున్నారు వంటలు? ఆషాఢ మాసంలో ఏమైనా చేయకూడని వింటే నాకు చెప్పండి. ఇటురా కొంచెం చూపిద్దురా. నాకు ఇంకొకటి అండి, నాకు ఇంకొకటి తెలియదు. ఏం తెలియదు అంటే నాకు ఏమన్నా తెలియనివన్నీ నేను మీ మిమ్మల్ని అడుగుతూ ఉంటాను, నాకు కొంచెం చెప్పండి. ఇప్పటి నుంచి నాకు ఏమైనా తెలియనివి ఉంటే ఖచ్చితంగా అడుగుతాను. మీరు నాకు చెప్పి నాకు కొంచెం సజెషన్ ఇవ్వండి. ఎందుకంటే అత్తలేని సంసారం కదా, అత్తయ్య అత్తలేని కోడలు ఉత్తమురాలు, వయమ్మ కోడలేని అత్త గుణవంతురాలు. ఇదో ఇది మెట్టంది కదా, ఒక ఏలుకే పెట్టుకున్నాను, ఒక కాలికి ఒక ఏలుకే పెట్టుకున్నాను. ఇటు చూపి, ఒక కాలికి ఒక ఏలుకే పెట్టుకున్నాను. అట్ట పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా కొంచెం నాకు చెప్పండి. నాకు తెలియదు, నిజంగా తెలియదు. ఆడ మా అమ్మ చూసి, మా అమ్మ అనుకో, మా అమ్మకు పెద్దగా తెలియదు. ఇప్పుడు మా అమ్మ కొంచెం మెత్త మెత్తబడింది. మా అమ్మ కూడా పెద్దగా వల్ల ఏం తెలియదు, మెత్తబడింది. మా అత్త ఉంటే మా అత్త అన్నీ చెప్తాలే చెచ్చాలే అనుకుంటే నాకు ఆమె లేదు. మీరు ఆ ఏళ్ళకి పక్క ఏళ్ళకి కూడా మెట్ట పెట్టాలమ్మా, ఒక్క ఏళ్ళకే పెట్టుకోకూడదు, రెండేళ్ళకి పెట్టుకోవాలి మెట్టలు అని చెప్తున్నారు చాలా మంది అని చాలామంది చెప్తున్నారండి. నేను చాలా వరకు మూఢనమ్మకాలు నమ్మను, అట్ట కొంచెం మంచిది కాదంట. మీకేమైనా తెలిసే నాకు కొంచెం షేర్ చేయండి, సరేనా? ఇప్పటి నుంచి మిమ్మల్ని చాలా అడుగుతా, చాలా వీడియోలు వస్తాయి ఇప్పటి నుంచి, సరేనా? చాలా వీడియోలు అంటే నాకేమైనా తెలియని వాళ్ళే మిమ్మల్ని అడుగుతుంటా. లేడీస్ ఎవరైనా ఉంటే, పెద్దవాళ్ళు, అక్కళ్ళు, అమ్మళ్ళు, పెద్దమ్మలు, పెద్దక్కలు, చిన్నక్కలు అందరూ ఆల్మోస్ట్ వదిన గారు, అత్తల వదిన అందరూ నాకు ఏ ఏ రిలేషన్ అయితే ఆ రిలేషన్ అందరూ నాకు కామెంట్ పెట్టి అన్నీ చెప్తా ఉండండి. ఇప్పటి నుంచి నాకు కొంచెం తెలియనివి.
మెయిన్గా అది అది చెప్పరి, మెట్ట గురించి చెప్పరి. అది ఒక ఏలికి పెట్టొచ్చా, పక్క ఏలికి కూడా పెట్టాలన్నా? ఆ రెండు ఒక ఏలికి పెడితే ఏమవుతుంది, రెండో ఏలికి ఎందుకు పెట్టుకోకూడదు? మా ఇత్తో నింటే ఇట్టనే ఇట్టనే అని చెప్పేదేమో పాపం. అంత అదృష్టం ఇయ్యలే దేవుడు, ఏం చేద్దాం? ఏంది మా ఆయన సూచనాడు, మా నాకు అత్త ఉండింటేనా అట్టనే మా ఆయన నలిపి వాడొచ్చును అట్టనే. ఏమోలే అని బాగా చూసుకుంటున్నా. ఎంత బాగా చూసుకుంటున్నా అంటే బిడ్డ మాదిరి చూసుకున్నా. బిడ్డ నా కడుపులో బిడ్డ పుడితే ఎట్ట చూసుకుంటానో అట్ట చూసుకుంటున్నా నేను. నగాకును నిజంగా ఫ్రెండ్స్, నిజంగా ప్రామిస్. మంది మంది మందిని చూచంట నేను. ఇక్కడ అందరికీ అందరికి ఉన్నారు అత్తలు. వాళ్ళ కోడలకు పనులు చేయొచ్చంటే కడుపు నిండిపోతుంటారు.
అదే భోంచేయగాకు.
నిజంగా ఫ్రెండ్స్, మా పక్కింటి ఆమె ఆడ ఒక ఉందిలే, పేరు ఎందుకు కానీ వాళ్ళు నా వీడియోలు చూస్తుంటారు. కట్ చేసినావా? వాళ్ళు నా వీడియోస్ చూస్తుంటారు. ఆమె కోడలికి ఎంత బాగా చూసుకుంటుంది అని బిడ్డ మాదిరి చూసుకుంటుంది. ఎంత ఎంత బాగా చూసుకుంటుంది, బిడ్డ మాదిరి చూసుకుంటుంది. నాకు అట్టాడు అత్త వచ్చిందంటే బాగుండు అనిపించంటాది.